విద్యార్థులు తమ లక్ష్యాన్ని సాధించే వరకు శ్రమించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. karimnagarలోని ఫిలిం భవన్లోని ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరగనున్న చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ కు కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పొన్నం రవిచంద్రతో కలిసి కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ ను ప్రారంభించారు. కలెక్టర్ పమేలా సత్పతికి విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆలపించిన చిన్నారి పిచ్చుక వీడియో ప్రదర్శనతో పాటు పంచతంత్ర బాలల చిత్రాన్ని ప్రదర్శించారు. భగవతి స్కూల్ విద్యార్థులు ఈ చిత్రాన్ని వీక్షించారు. విద్యార్థులకి ప్రేరణ కల్పించే నీల్ బత్తే సన్నాటా అనే హిందీ సినిమాని కేజీబీవీతో పాటు ప్రభుత్వ పాఠశాలలో ప్రదర్శిస్తున్నామని చెప్పారు. చిన్నప్పటి నుంచి విద్యార్థులు మంచి సంస్కారం అలవర్చుకుని ఉత్తమ పౌరులుగా ఎదగాలని సూచించారు. గత 45 సంవత్సరాలుగా ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే వేడుకలు నిర్వహిస్తున్నామని ఫిలిం సొసైటీ అధ్యక్షుడు పొన్నం రవిచంద్ర అన్నారు. నీతివంతమైన సందేశాత్మక చిత్రాలని ప్రదర్శిస్తున్నామని విద్యార్థులు సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫిలిం సొసైటీ అధ్యక్షుడు పొన్నం రవిచంద్ర, అడ్వైజర్ వరాల మహేష్, ప్రధాన కార్యదర్శి లక్ష్మీ గౌతమ్, ఉపాధ్యక్షుడు సయ్యద్ ముజఫర్, భగవతీ విద్యా సంస్థల చైర్మన్ రమణారావు, అన్నవరం దేవేందర్, కందుకూరి అంజయ్య, వెంకటేశం దశరథం, సురేష్, చెన్న అనిల్ కుమార్, పిఎస్ రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
సో చాలా తక్కువ సేపు చెప్తాను, గొంతు బాగాలేదు. కానీ childhood is a precious time మన లైఫ్ టైంలో ఇలా. కానీ చిల్డ్రన్ ఉన్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది, ఎన్నో టెన్షన్లు ఇప్పుడే ఉంది. మంచిగానే చదవాలి, 10th pass అయితేనే, 10th మంచిగానే టాప్ చేస్తేనే ఫ్యూచర్ ఉంటుంది, 10th లేకపోతే ఇంకా ఏం లేదు అని పేరెంట్స్ టీచర్స్ చెప్తారు. 10th అయిపోగానే ఇంకా ఏం చెప్తారు, ఇంటర్ అని చెప్తారు, +2 అని చెప్తారు. సో +2 అయిపోగానే ఏం చెప్తారు, అసలు బ్రేకే ఉండదు, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక మంచి కాలేజ్ దొరకాలి. మంచి కాలేజ్ కంప్లీట్ కాకముందు కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుంది సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ నుంచి. ఎవరికి ఎక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్ అయింది, లేకపోతే ఎవరు నెక్స్ట్ హైయర్ స్టడీస్కి ఎక్కడ సెలెక్ట్ అయ్యారు. సో అట్లాంటి ఏ ఫీల్డ్ తీసుకున్నా అసలు పరీక్ష అంటే నిరంతరం ప్రక్రియ, ఎండ్లెస్.
ఈరోజు బాలల దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని మా karimnagar ఫిలిం సొసైటీ గత 45 సంవత్సరాలుగా నిరాటంకంగా నిర్వహిస్తున్న చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ని ఈ ఏడాది కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి ప్రారంభించారు. 3 రోజులు, ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు ఈ చిత్రోత్సవం ఉంటుంది. ఈ ప్రాంతంలోని విద్యార్థులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ చిత్రోత్సవంలో సందేశాత్మక చిత్రాలు ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ వచ్చి ఒక షో కాదు, మీరు వస్తే మేము ఎన్ని షోలైనా వేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు తప్పకుండా పిల్లలందరూ ఈ పేరెంట్స్ ప్రోత్సహించాలి.